ఓం అస్మద్గురుభ్యో నమః. మా ఆచార్యులు బిటి రామానుజాచార్య స్వామి వారి దివ్య తిరువడి తామరలకు దాసోహం. శ్రీమతి రామానుజాయ నమః. రోహిణి గారికి, భాగవత గోష్ఠికి అనేక అనేక దాసోహాలు. మా తల్లిదండ్రులకి, మా వారికి దాసోహం తెలియజేసుకుంటూ పెరుమాళ్ తిరుమొజి, కులశేఖర పెరుమాళ్ అనుగ్రహించిన పెరుమాళ్ తిరుమొజిలోని మూడో పాసురం. ఏరు అడర్తదుం ఏనమాయ్ నిలం కీండదు మున్ ఇరామనాయ్ మారు అడర్తదుం మన్నలందదుం సొల్లిప్పాడి వన్ పొన్నిప్పేరు ఆరుం పోల్ వరం కన్ను నీర్ కొండు అరంగన్ కోయిల్ తిరుముత్తం సేరు సెய் తొండర్ సేవడి చెజుం సేరు ఎన్ సెన్ని కణివని. కులశేఖర పెరుమాళ్ ఎవరు? పెద్ద రాజా, సేర చోర పాండ్య అంత పెద్ద రాజా వజ్ర వైడూర్యాలతో అలంకరించుకోవచ్చును. కానీ అవి అన్నీ కూడా అవద్యమాన అలంకారమని. ఏ అలంకారం అంటే ఇష్టం? అరంగన్ కోయిల్ తిరుముత్తం సేరుసై తొండర్ సేవడి చెజుం సేరు ఎన్ సెన్ని కణివని. బంగారాన్ని చూర్ణంగా చేసి తిలకంగా అలంకరించుకోవచ్చును. కానీ అవి అన్నీ కాదని నప్పిన్న పిరాటిని కళ్యాణం చేసుకోవడానికిగా ఆటంకాలే కలిగించేవి ఏడు ఎద్దులు. ఆ ఏడు ఎద్దులు సంహరించిన కన్నన్, హిరణ్యాక్షుణ్ణి సంహరించి భూమాదేవిని రక్షించిన వరాహ పెరుమాళ్ నాయనార్, పిరాటి విషయంలో అపచారం చేసిన దుష్టుడైన రావణాసురుణ్ణి సంహరించిన పెరుమాళ్ అని ఇలా ఎవరైతే పెరుమాళ్ గుణాలని కీర్తిస్తూ ఆడుతూ పాడుతూ వారి నేత్రాల నుండి ఆనంద బాష్పాలు కావేరీ ప్రవాహంలా భాగవతుల తిరునేత్రాల నుండి ఆనంద బాష్పాలు నది వలె ప్రవహిస్తున్నాయట. ఆ నీరు అంతా కింద పడగా అది అంతా కూడా రక్షమాన బురద. అలా రక్షకమాన బురద అవ్వగా ఆ తిరువడి ప్రసాదాన్ని తమ తిరుముడికి అంటే శిరస్సుకి తిరుమణి కప్పగా ధరిస్తారట. ఎవరు? మన కులశేఖర పెరుమాళ్. ఈ పాసురంలో ముగ్గురు తాయార్ల వైభవాన్ని అనుగ్రహించారు. నాలుగు వైభవాల్ని అనుగ్రహించారు. ముందు నప్పిన్న, భూమాదేవి, తర్వాత శ్రీదేవి అంటే మన సీతమ్మ కదా. కానీ శ్రీ భూనీళ కదా, మరి ఇలా అనుగ్రహించారేంటి అంటే కారణం అంటే నప్పిన్న భూమాదేవి శ్రీదేవిగా అనుగ్రహించడానికి గల కారణం శ్రీదేవి అంటే సీతమ్మ. హనుమ, తప్పులు చెయ్యని వారు ఎవరు? నువ్వు చెయ్యలేదా? నేను చెయ్యలేదా? లేక రామయ్య చెయ్యలేదా? రాక్షస స్త్రీలు ఏమి చేశారు? వారి యజమాని చెప్పినది చేశారు కనుక తప్పు చేసినా వారిని క్షమించాలి అని.
పాపానంవ శుభానంవ ప్లవంగమ అని తప్పు చేసినా క్షమించండి, సరి తప్పు చేసినా క్షమించండి అని మన గురించి పురుషకారం చేసేవారు మన శ్రీదేవి. మరి నీళాదేవి అంటే భూమాదేవి, స్వామి అసలు మన పిల్లల తప్పులే చెయ్యరు, పాపాలే చెయ్యరు, మన పిల్లలు చెయ్యనే చెయ్యరు అని మన బిడ్డల్ని రక్షించండి అని భూమాదేవి చెబుతారట. ఇక నీళాదేవి పాపాలా ఉంటేనే కదా చేసేది, పాపాలే లేవు అని చెప్పేవారే మన నప్పిన్న పిరాటి అంటే నీళాదేవి. ఇంకా అధికమైన వైభవం కలిగిన వారు. అందుకుగా మన కులశేఖర పెరుమాళ్ నీళాదేవిని ముందుగా ఆశ్రితులను రక్షించే విషయంలో మనమంటే ఎంత ప్రేమ, అపారమైన వైభవం మన నీళాదేవికి. అందుకుగా ముందు ఏరు అడత్తదుం, ఏడు ఎద్దుల్ని సంహరించినవాడు ఎవరు అంటే మన కృష్ణయ్య. అలా నీళాదేవి వైభవాన్ని మొదటిగా అనుగ్రహిస్తున్నారు. ఆ నీళాదేవి అపార అవతారమే మన నప్పిన్న పిరాట్టి. అక్కడ ఏడు ఎద్దుల్ని సంహరించిన నప్పిన్నను కళ్యాణం చేసుకున్నారు ఎలా, అలా ఇక్కడ మన కర్మలు, పాపాలు, పుణ్యాలు, జనన మరణ గర్భ ఇలాంటివన్నీ కూడా తొలగించి మనల్ని అనుగ్రహిస్తాడట. అలా మనం పరమాత్మను పొందటానికి ఆటంకాలు ఇవన్నీ పోగొట్టే మనల్ని అనుగ్రహిస్తాడు. అసలు పాపమే లేదు అనడానికి ముందుగా ముందు నప్పిన వైభవాన్ని అనుగ్రహించారు. రెండో వైభవం ఏ నమాయనిలం కీండదుం, వరాహ పెరుమాళ్ళుగా అవతరించారు. మహావరాహ కుటపద్మలోచన అని వాక్యం భూమాదేవిది. వరాహ పెరుమాళ్ సంకల్పం చేశారట, నా దేవి నీటి లోపలగా ఉన్నది, నీటిలో ఉండటం చేత పాచి పట్టినట్టు ఉన్నదట. నేను ఇప్పుడు అలంకారం చేసుకొని ఆ ఆభరణాలు ఈ ఆభరణాలు అన్నీ ధరించి వరాహంగా అవతరించడం ఏమిటి అని నేను నా దేవి వర్ణంలోనే అవతరిస్తాను అని అద్భుతంగా పాచి వర్ణంలో అవతరించారట. వరాహంగానే అవతరించడానికి గల కారణం ఏమిటి అంటే, ఒక వరాహం భూమి మీద ఉండగలదు, నీటిలోనూ ఉండగలదు, బురదలోనూ ఉండగలదు. కనుక దానికి తగ్గట్లుగా అవతరించారు. హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమాదేవిని చాపను చుట్టినట్టుగా భూమిని చుట్టివేసి సముద్ర గర్భంలో అండవిత్తులో దాచేశాడు. దానికిగా వరాహ పెరుమాళ్లగా అవతరించి ఆ దంతాలతో భూమాదేవిని తన రెండు కోరల మీద పెట్టుకుని హిరణ్యాక్షుణ్ణి సంహరించి రక్షించాడు భూమాదేవిని. ఇక మూడో వైభవం విరాధన్. విరాధుడికి రామచంద్రుడు శాప విమోచనం పోగొట్టిన తరువాత విరాధుడే అడిగాడట రామచంద్రుణ్ణి, రామ నీకు శ్రీదేవి అంటే ఇష్టమా ఎక్కువ ఇష్టమా, లేకపోతే భూమాదేవి అంటే ఎక్కువ ఇష్టమా అని. అప్పుడు రాముడు అన్నాడు కదా, శ్రీదేవి కాదు భూమాదేవి కాదు, నేను నారాయణుడిని కాదు, నేను రామచంద్రుడిని, ఏకపత్నివతుడిని, సీతమ్మకే నేను చెందినవాడిని తప్ప మిగతా వారికి కాదు కాదు అంటూ, రామా నీకు భూమాదేవి అంటేనే ఎక్కువ ఇష్టం కదా అని అన్నాడట. భూమి మీదే నడవడం, భూమి మీదే కూర్చోవడం, భూమి మీదే పడుకోవడం, మన్నుని ఆరగించడం కృష్ణావతారంలో, భూమిని కొలవడం త్రివిక్రమ అవతారంలో, వామనావతారంలో భూమిని యాచన చెయ్యడం, రామావతారంలో పాదుకలు లేకుండా నడిచాడట ఆ సేతు హిమాచలం వరకు. కనుక భూమాదేవి మన్ను అంటే అంత ప్రాణం. భూమాదేవిని రక్షించడానికిగా వరాహ పెరుమాళ్లగా అవతరించి శ్రీదేవిని వక్షస్థలంలో వెంచేపు చేసుకున్నాడు. ప్రళయ సమయంలో మింగడమైనాక బహిర్గతం చేయడం, సృష్టి కార్యం చేయడం, ఇది అంతా భూమి మీదనే కదా. అంత ప్రేమ పెరుమాళ్ళకి భూమాదేవి అంటే. తరువాత మున్ ఇరామనాయ్, మున్ అంటే పూర్వము అని అర్థం. రామావతారానికి ముందు అవతారం ఏంటి అంటే వరాహ అవతారం అని కులశేఖర పెరుమాళ్ళు అనుగ్రహించారు. అంటే అవతారానికి ముందు అని కాదు, కాలానికి పూర్వం అని అర్థం. దుష్టుడు రావణాసురుడు ఎవరు? మారు శత్రువు, విరోధి. అడత్తదు అలాంటి విరోధిని సంహరించాడు మన రామచంద్రుడు సీతమ్మ కోసంగా. అలా నప్పిన వైభవాన్ని, భూమాదేవి వైభవాన్ని, సీతమ్మ వైభవాన్ని అనుగ్రహించారు. మన్నళన్నదుం నాలుగో అవతార వైభవం. ఇప్పుడు ఇంద్రుడి కోసంగా మూడు లోకాలకు అధిపతి ఆ పదవిని ఇచ్చింది ఎవరు? మన పెరుమాళ్లే కదా. కానీ ఇంద్రుడు ఏమనుకుంటున్నాడు? ఆ మూడు లోకాలు తనవే అనుకుంటున్నాడు. పాపం వెళ్ళి స్వామి దగ్గరన బోరున ఏడ్చాడు, స్వామి బలిచక్రవర్తి యజ్ఞయాగాదులు చేస్తున్నాడు అని. ఇప్పుడు బలిచక్రవర్తిని సంహరించడం కుదరదు. ఎందుకు అంటే ప్రహ్లాదునికి మాట ఇచ్చాడు నరసింహన్గా అవతరించినప్పుడు, నీ ఎదురుగానే హిరణ్యాక్షుణ్ణి సంహరించి నిన్ను బాధ పెట్టానే, నీ కులంలో పుట్టిన వారిని సంహరించను అని ప్రతిజ్ఞ చేశాడు పెరుమాళ్. ప్రహ్లాదన్, విలోచన్, బలిచక్రవర్తి. అలా ప్రహ్లాదన్ మనుమడే బలిచక్రవర్తి. ఇప్పుడు ఎలా సంహరించను అని యాచకుడిగా వచ్చాడట బలిచక్రవర్తి దగ్గరకు. ఇచ్చేవాడల్లా పుచ్చుకునేవాడైనాడు. మూడు అడుగులు అడిగాడు అంతే. ఇంతింతై వటుడింతై మరియు తానింతై నభోవీధి పైనంతై తోయద మండలాగ్రముల గల్లంతై చంద్రునికంతయై ధ్రువుని పైనంతై సత్య పదోన్నతుడుందగుచు బ్రహ్మాండంత సంవర్ధినై ఓంగియుళగలంద ఉత్తమన్ అని భాగవత పురాణంలో మన పెద్దలంతా అనుగ్రహించారు. అలా రెండు అడుగులలోనే లోకాలన్నీ కొలిచాడు. మూడు అడుగులు అంటారు, కానీ బలిచక్రవర్తి నిలబడింది భూమి మీదనే కదా, అంటే రెండు అడుగులతో అంతా కొలిచేశాడు.
మన్నళందదుం భూమిని అంతా కొలిచేశాడు. సొల్లిపాడి అలా పెరుమాళ్ల గుణాలని తలవగా తలవగా నేత్రాల నుండి ఆనంద బాష్పాలు వస్తూ ఉంటాయి కదా. పెరుమాళ్ల గురించి ప్రీతితో పాడగా వన్ పొన్ని పేరు కావేరి తాయార్లు పొంగి పొంగి పరవళ్ళు తొక్కుతూ ఎలా వస్తుంది ఆరు పోల్ అలా నది వలె భాగవతుల నేత్రాల నుండి వరుం అంటే వస్తున్నాయట. ఏమిటి? కన్న నీర్కొండు ఆనంద బాష్పాలు. ఎక్కడ జరుగుతోంది ఇదంతా అంటే, ఎక్కడ చెప్పుకుంటున్నారు ఈ వైభవాలు అన్నీ అంటే, అరంగన్ కోయిల్ తిరుముత్తం తిరువరంగ ఆస్థానంలో. అదేంటి అక్కడ మన్ను ఎక్కడ కనిపిస్తోంది అంటే, తిరువెంగడముడయాన్ పట్టాభిరామర్ వెంచేసి ఉండే ఆ మడల దగ్గర అనుకుంటా కులశేఖర పెరుమాళ్ అనుగ్రహించిన వైభవం. అలా ఒకరినొకరు పెరుమాళ వైభవం చెప్పుకుంటూ ఆడుతూ పాడగా నేత్రాల నుండి ఆనంద బాష్పాలు రాగా సేరుసెం తొండర్ సేవడి ఆ ఆనంద బాష్పాలు అన్నీ కూడా కింద మన్నులో పడగా ఆ మన్ను అంతా బురదగా అవ్వగా ఆ భక్తుల యొక్క పాదధూళి ఆ ఆనంద బాష్పాలలో కలవగా అయిన ఆ బురద చూర్ణాన్ని తిలకంగా ధరిస్తున్నారట కులశేఖర పెరుమాళ్. చెజుం సేరుం ఎన్ సెన్ని కరివని, ఆ బురదను నా శిరస్సు మీద ఎప్పుడు ధరిస్తానో కదా అని ఆశపడుతున్నారు కులశేఖర పెరుమాళ్.
అడియన్ రాణి రామానుజదాసి.